ప్రజలందరికీ కలుగబోవు. ఎవరికి? ప్రతి ఒక్కరికి కూడా, ఈ లోకంలో ప్రతి ఒక్కరికి, భూమి మీద పుట్టిన ప్రతి మనిషికి కూడా ఇదొక సువార్త, మంచి వార్త. భయానికి మరణానికి దాస్యమై ఉన్న వారికి ప్రతి ఒక్కరికి కూడా, భూమి మీద పుట్టిన ప్రతి ఒక్కరు కూడా మరణించినప్పుడు ఎక్కడికి వెళ్తారో గ్యారంటీ లేని పరిస్థితులు, వారి జీవితానికి ఒక గమ్యం లేని పరిస్థితి. అందరికీ ఒక సంతోషకరమైన శుభవార్త ప్రభువైన క్రీస్తు వారి పుట్టుక. కిందకి వచ్చినప్పుడు వాళ్ళకు ఆనవాళ్ళు చెప్తున్నారు కదా, దావీదు పట్టణమందునే రక్షకుడు పుట్టి ఉన్నాడు, ఆయన ప్రభువైన క్రీస్తు. ఆయన పేరు కూడా పైన ఎవరో కూడా చెప్తున్నారు, ప్రభువైన క్రీస్తు. క్రీస్తు అనే మాటకు అభిషక్తుడు అని మనకు తెలుసు. అభిషక్తుడు అంటే ఏంటి అర్థం? ఆయన ఒక పర్పస్ కోసం ఈ లోకంలోకి పంపించబడ్డాడు. అభిషక్తుడు అని అంటే అభిషేకించబడినవాడు, అంటే ఏర్పరచబడ్డవాడు, సపరేట్ చేయబడ్డవాడు, డెడికేట్ చేయబడ్డవాడు అని అర్థం అభిషక్తుడు అని అంటే. ఒక ఉద్దేశంతో ఆయన దేవుడు కుమారుని ఈ లోకంలోకి పంపించాడు. మూడు పదహారు యోహాను సువార్తలో చూస్తాం ఎందుకు ఆయన ఈ లోకంలోకి వచ్చాడు. ఆ పనిని ముగించుకొని వెళ్ళడానికి కేవలం ఎందుకు వచ్చాడు ఆయన? ఆయన యందు విశ్వాసం ఉంచిన వారు నశింపక నిత్య జీవం ఇవ్వడానికి. నిత్య జీవం ఇవ్వడానికి దేవుడు క్రీస్తు వారిని ఈ లోకంలోకి పంపించాడు. అభిషక్తుడు అంటే ఒక పర్పస్ కోసం, ఇంకా వేరే పని ఏం లే, అదే పని మీద పంపించబడిన వాడు అని అర్థం. ఏర్పాటు చేయబడిన వాడు, దేవుని పని నిమిత్తము పంపించబడినవాడు, రక్షణ కార్యము నిమిత్తము పంపించబడినవాడు. రక్షణ కార్యము చేసి ఏ పరిస్థితిలో ఎదురైనప్పటికీ ఆయన తనను తాను తగ్గించుకొని ప్రతి పరిస్థితిలో అవమానము నింద భరించి రక్షణ కార్యం ముగించుకొని ఆయన వెళ్ళాడు. అభిషక్తుడైన క్రీస్తు వారి లోకంలోకి వచ్చారు.